ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ తలరాత ఎలా రాయబడి ఉందో అని చెప్పి కంగారు పడుతూ ఉన్నావు కదూ. నీ తలరాత అనేది ఇలా రాయబడి ఉంది తల్లి. అది ఏంటో ఇప్పుడే తెలుసుకో. ఇన్ని రోజుల నుంచి బాబా నాకు తలరాత అనేది సరిగ్గా లేదని, నాకు ఏ విషయము కూడా కలిసి రావటం లేదని, నేను ఎన్నో రకాలుగా బాధలు పడుతున్నాను బాబా, నేను ముందు ముందు అసలు నా జీవితం అనేది ఎలా ఉంటుందో నాకు అని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా. నీ సమస్య అనేది తీరుతుంది తల్లి. అంటే నీ సందేహం అనేది ఈరోజు తీర్చబోతున్నాను. ఒక్కసారి విని నువ్వు తెలుసుకో తల్లి, నీ తలరాత అనేది ఎలా ఉండబోతుంది అనేది అని చెప్పి బాబా ఈరోజు మనకు తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, మన తలరాత ఏంటి, ఎలా రాయబడి ఉంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అందరికీ చాలా ఉపయోగపడుతున్నాయని, అక్క మాకు చాలా రిలాక్స్గా ఉంటుంది, చాలా బాగా నిద్రపోగలుగుతున్నాము, రాత్రిపూట మనశ్శాంతిగా ఉంటుంది అని ఎంతోమంది అంటున్నారండి. వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబా ఇచ్చే మంచి సందేశం అండి. ఇంకా బాబా చెప్పే సందేశం వినడానికి ముందుగా మనకి తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఇంకా ఈరోజు బాబా చెప్పబోయే కథ ఏంటో తెలుసుకుందామండి. నిజంగా మన తలరాత అనేది ఎలా రాయబడి ఉంటుంది అనేది బాబా ఒక చిన్న కథ ద్వారా మనందరికీ తెలియజేయబోతున్నారు. ఇంకా ఆ కథ ఏంటి అని అంటే, అది ఒక గంగా నదీ తీరం అండి. అంటే ఆ గంగా నది ఒడ్డున ఒక చెప్పులు కుట్టుకునే ఒక వ్యాపారి అండి. అంటే చెప్పులు కుట్టుకునే ఒక పని అతను అక్కడ ఆ గంగా నదీ తీరాన కూర్చొని చెప్పులు కుట్టుకుంటూ ఉన్నాడండి. అతనికి ఒక ఆశ అనేది ఉందన్నమాట. ఏంటి అని అంటే, ఆ గంగా నది లోపలికి వెళ్ళి గంగా నదిలో స్నానం చేసి రావాలని. అందరూ కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా అంత పెద్ద అవకాశం అనేది ఉంది. నేను ఇలా చెప్పులు కుట్టుకుంటూ బయటే ఉన్నానే, నన్ను లోపలికి రానిస్తారా? ఆ గంగా నదిలో ఆ గంగామాతతో నేను మాట్లాడుతూ ఆ గంగా నదిలో స్నానం చేయాలి అనేది అతనికి ఆశ అండి. ఎప్పటి నుంచో కూడా ఒక కోరిక అనేది ఉందన్నమాట. అలాగా ఆ గుడిలో ఆ నదీ తీరాన్ని నుంచి, అంటే ఆ నది ఒడ్డుకి ఒక అతను వస్తాడండి. ఆ పెద్ద ఆయన్ని చూసి అడుగుతాడనమాట, అయ్యా నాకు కూడా మీ అందరిలాగానే ఇలాగా లోపలికి ఆ నదిలోకి వెళ్ళి నేను స్నానం చేయాలని, జపాలు చేయాలని నాకు కూడా ఉంది, కానీ నేను వెళ్ళొచ్చా లోపలికనంటే అతను ఒక నవ్వు నవ్వుతాడండి ఎగతాళి చేసినట్టుగా. నువ్వు చెప్పులు కుట్టుకునే ఒక అతనివి, నీకు ఇలాంటి ఒక ఆశ, నువ్వు గంగానది లోపలికి ఎలా వెళ్ళగలుగుతావు? మాలాంటి వాళ్ళు ఎంతో పండితులు, పురాణాలు తెలిసిన వాళ్ళు, ఎంతో వరకు కూడా శక్తివంతమైన విషయాలన్నీ కూడా మా అందరికీ తెలుసు, మేము మట్టుకే లోపలికి వెళ్ళగలం. ఆ గంగానది మాలాంటి వాళ్ళనే లోపలికి రాణిస్తుంది, నువ్వు వెళ్ళినా కూడా లోపలికి వెళ్ళలేవు అని చెప్పి అతను చెప్పడం వల్ల అతను చాలా వరకు కూడా విచారిస్తూ ఉంటాడండి. అవునా అవునా అండి, ఎందువల్ల మాకు అలాంటి భాగ్యం అనేది కలగదా ఇంకా అని బాధపడుతూ ఉంటాడనమాట. సరే, ఇంకా ఒకరోజు ఏమవుతుంది అని అంటే అదే అతన్ని అంటే రోజు కూడా అతను ఆ గంగా నదికి వస్తూ ఉంటాడు, అక్కడ పూజలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు, అంటే స్నానం చేసి వెళ్ళిపోతూ ఉంటాడు గంగా నదిలో. వెళ్ళేటప్పుడు ఒకసారి అతను పిలిచి అడుగుతాడనమాట, అయ్యా నాకు ఒక సహాయం చేస్తారా? నేను ఎలాగో లోపలికి వెళ్ళి స్నానం చేసే భాగ్యం అనేది నాకు లేదు ఆ గంగా నదిలో, కానీ నేను నా తరపు నుంచి నా దగ్గర ఉన్న కొన్ని నాణ్యములను నేను ఆ నదిలో వెయ్యాలని అనుకుంటున్నాను. నా తరపున నా పేరు చెప్పి మీరు వెళ్ళినప్పుడు రేపు ఆ గంగా నదిలో వేస్తారా నా గురించి, నా అమ్మవారికి చెప్పండి అంటే ఆ గంగా మాతకి చెప్పండి అని చెప్పి ఆ పెద్ద ఆయనకి అతను ఇస్తాడండి. సరే అలాగా అయితే సరే నీ కోరిక నేను తీరుస్తాను అని చెప్పి అతనిచ్చిన నాణ్యములను తీసుకొని మరుసటి రోజున ఆ గంగానది స్నానానికి వెళ్ళినప్పుడు ఇతని పేరును చెప్పి, అమ్మ ఇలాగ ఫలానా మనకి నదీ తీరాన వచ్చేసి ఇలాగ ఒక అతను వచ్చేసి చెప్పులు కుట్టే ఒక వ్యాపారి, అతను ఈ నాణ్యములని మీకు ఇవ్వమన్నారు, తీసుకోండి అని చెప్పి వేస్తూ ఉన్నప్పుడు నిజంగా ఆ గంగా నదిలో వెయ్యగానే అండి ఆ నాణ్యములను తీసుకొని ఆ నదిలో నుంచి ఒక చెయ్యి పైకి లేస్తుందండి. చెయ్యి పైకి లేసి వస్తుందన్నమాట. అది ఆ పెద్ద ఆయనకి కనిపిస్తుంది. పైకి లేసి, అయ్యా మీకు ఈ నాణ్యములు ఎవరైతే ఇచ్చారో అతనికి నా బహుమానంగా ఈ బాక్స్ ఒక అందమైన ఒక బాక్స్ ఒక పెట్టండి, ఆ పెట్టెని తీసుకువెళ్ళి అతనికి ఇవ్వమని చెప్తుందండి. చెప్పంగానే అతనికి చాలా వరకు కూడా ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఏంటా మేము ఎన్నోసార్లు పూజలు చేస్తూ ఉన్నాము, స్నానాలు జపాలు చేస్తున్నాము, ఎన్నో రకాలుగా బహుమానాలు ఇస్తూ ఉన్నాము, అమ్మ మాకు మటుకు ప్రత్యక్షం అవ్వలేదు, అతనికి మటు చెప్పులు కుట్టుకునే వ్యాపారికి అమ్మవారు ప్రత్యక్షమయ్యి అందమైన ఒక బాక్స్ని ఇవ్వమని అని అంటున్నారే, ఏముంది దీంట్లో అని చెప్పేసి తీసుకువెళ్ళి చూస్తాడండి. చూసినప్పుడు అందులో ఒక చాలా పెద్ద బంగారపు గాజు అనేది ఉంటుందండి. ఆ బంగారపు గాజుని తీసుకువెళ్ళి అతను ఆ చెప్పులు కుట్టుకునే అతనికి ఇస్తాడనమాట. ఏమయ్యా నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు కదా, ఇలాగా నాణ్యములు ఇచ్చావు, అవి నేను నదిలో వేశాను, అమ్మవారు నీ తరపున ప్రత్యక్షమయ్యి నీకు ఈ బహుమానం ఇవ్వమన్నారు అని చెప్పి, అయ్యా మీరు ఏమంటున్నారు నాకు అర్థం కాలేదే అని అన్నప్పుడు, నిజంగానయ్యా అమ్మవారు నీ భక్తికి మెచ్చి నీకు ఈ బంగారపు నాణ్యం, ఈ బంగారపు గాజుని నీకు ఇమ్మన్నారు అని చెప్పేసి అని అన్నప్పుడు అతను ఒక నవ్వు నవ్వి, అతను చెప్పులు కుట్టే అతను, నేనేదో పొట్టగూటి కోసం ఇలా చెప్పులు కుట్టుకుంటూ ఉన్నానండి. ఈ బంగారపు గాజులు వేసుకోవడానికి మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఎవరూ లేరు. నాకు అమ్మవారి ఆశీర్వాదం ఇచ్చారని అన్నారు కదా, అమ్మవారు నా కోసం ప్రత్యక్షమయ్యి ఆ నాణ్యములను స్వీకరించారు అని అన్నారు కదా, నాకు అంతే చాలు, ఈ బంగారపు గాజుని మీరే తీసుకోండి అని చెప్పి ఆ గురువు గారికి అంటే అండి ఆ పండితుడికి అతను ఇచ్చేస్తాడనమాట. అతనికి ఒకటే సంతోషం, ఇంత పెద్ద బంగారపు గాజు వద్దంటున్నాడేంటి ఇతను, ఏమన్నా లూజ్ లాగా ఉన్నాడు, ఏమన్నా పిచ్చి అనుకుంటా ఇతనికి అని చెప్పేసి సరే వద్దా నీకు అని అన్నాడు అని చెప్పేసి తీసుకువెళ్ళిపోతాడండి. తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆవిడకి ఇస్తాడనమాట. చెబుతాడనమాట, ఇలా జరిగిందమ్మా, ఆయన నీకు ఇమ్మన్నారు, నువ్వు వేసుకో ఇదని అన్నప్పుడు చూస్తే అతనికి ఆ పండితుడికి కూడా అండి అంతంత మాత్రమైన జీతాలేనండి. అతనికి కూడా పెద్ద ఆస్తులు అంతస్తులన్నీ ఏమీ లేవు. అందువల్ల ఆ భార్య అంటుందన్నమాట, ఏమండి మన ఇంత పెద్ద బంగారపు గాజును వేసుకొని తిరిగే స్తోమత అనేది మనకి లేదు, అందువల్ల ఈ బంగారపు గాజుని మీరు అమ్మేసి డబ్బులు తీసుకురండి, మనకి రోజు కూడా రోజుకు ఒక పూట మటుకే మన పిల్లలు మనం భోజనం చేయగలుగుతున్నాము, అందువల్ల ఈ బంగారపు గాజుని అమ్మేసి డబ్బులు తీసుకురమ్మని చెప్తుంది. చెప్పినప్పుడు అతను కూడా వెళ్ళి ఆ బంగారపు గాజుని అక్కడ అమ్మాలి అని అంటే అదొక పెద్ద రాజ్యం అండి. ఆ మహారాజ్యంలో మహారాజు దగ్గరికే వెళ్ళి ఇవ్వగలగాలన్నమాట. ఆయనే ఆ దక్షిణ అనేది ఇస్తాడనమాట. అందువల్ల ఆ మహారాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నా దగ్గర ఒక బంగారపు గాజు అనేది ఉంది, ఇది తీసుకొని పలానా డబ్బులు నాకు ఎంతైనా ఇవ్వగలరా అని అన్నప్పుడు సరే చూపించు అని చెప్పేసి చూపిస్తాడండి. చూపించినప్పుడు ఆయన పక్కనే ఆవిడ మహారాణి కూర్చుంటారనమాట. కూర్చొని, మహారాజా ఈ బంగారపు గాజు చాలా అందంగా ఉంది, నాకు ఇవ్వండి నేను తీసుకుంటాను అని అన్నప్పుడు సరే అని చూపిస్తే ఆ బాక్స్లో అండి ఒకే ఒక బంగారపు గాజే ఉంటుంది. అది చూసినప్పుడు మహారాజా ఇందులో రెండు గాజులు లేవు, ఒకటే ఉంది అని అన్నప్పుడు ఆ మహారాజు అతన్ని అడుగుతాడండి, ఏమయ్యా ఇందులో రెండు గాజులు లేవా, ఇంకో గాజు ఏమైంది, సరే నువ్వు వెళ్ళి ఇంకో గాజు తీసుకురా అని చెప్పినప్పుడు అతను భయపడతాడండి మహారాజుతో అసలు విషయం చెప్పాలి అని అన్నప్పుడు. ఏంటి ఇది మోసం కదా, ఎవరో చెప్పులు కుట్టే అతనికి అమ్మవారు బహుమానంగా ఇచ్చిన ఒక గాజుని నువ్వెలా తీసుకోగలుగుతావు, అది తప్పు కదా అని మహారాజు తిడతారేమో అని చెప్పేసి అతను సరే అయ్యా, సరే మహారాజా నాకు ఒక రోజు టైం ఇవ్వండి, నేను తర్వాత రోజు తెల్లవారుజామున రేపు తీసుకొస్తానని చెప్పేసి గబాగబా తర్వాత తెల్లవారుజామున అతను చెప్పులు కుట్టే అతని దగ్గరికి వెళ్ళి, నువ్వు అడిగినప్పుడు నేను ఒక సహాయం చేశాను, ఇప్పుడు నువ్వు నాకు ఒక సహాయం చేయగలుగుతావా అని అడుగుతాడండి. అడిగినప్పుడు అయ్యా అదేంటి మీరు చాలా పెద్దవాళ్ళు, మీరు అడిగితే నేను చేయకుండా ఉంటానా, చెప్పండి ఏం సహాయం కావాలి అని అన్నప్పుడు అతను అడుగుతాడండి, ఏమయ్యా నువ్వు అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని అడిగినప్పుడు అమ్మవారి నీకు గాజు ప్రసాదంగా ఇచ్చారంటే బహుమతిగా ఇచ్చారు కదా, అది ఒక్క గాజే ఇచ్చారు, ఇంకొక గాజు కావాలి అని నేను ఇలాగా మహారాజు దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఇంకొక గాజు కూడా తీసుకురా అని మహారాణి గారు ఇష్టపడుతున్నారు, ఇప్పుడు ఆ గాజుతో నేను వెళ్ళకపోతే గనక నాకు చాలా అవమానంగా ఉంటుంది వాళ్ళందరి ముందు అని చెప్పి ఆ చెప్పులు కుట్టే అతన్ని అడిగినప్పుడు సరే అయ్యా నన్ను ఏం చేయమంటారని అన్నప్పుడు సరే నువ్వు దక్షిణ ఎంతో కొంత ఇవ్వు, నువ్వు ఇచ్చావు అని చెప్పి నేను అమ్మవారిని వెళ్ళి అడుగుతాను, అమ్మవారే ఆ గాజును ప్రసాదించగలుగుతారు అని చెప్పి అలాగే నదీ తీరానికి వెళ్ళి ఆ డబ్బులు నదిలో వేయిస్తాడండి. ఇతని పేరు చెప్పినప్పుడు అమ్మవారు అలాగే మళ్ళీ కూడా ప్రత్యక్షమయ్యి, అలాగే అంటే దానికి సంబంధించిన ఇంకొక గాజు కూడా అమ్మవారు ప్రసాదంగా ఇస్తారండి, అంటే బహుమతిగా ఇస్తారు. అలా తీసుకువెళ్ళి అతని దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా చూడండి, ఆ చెప్పులు కుట్టే అతనికి ఎలాంటి స్వార్థము, ఎలాంటి ఆలోచన లేకుండా ఆ పెద్ద ఆయన అడిగాడు కదా, నాకు ఆల్రెడీ ఒక బంగారపు గాజు అతనికి ఇచ్చాడు, ఇంకొక గాజు కూడా కావాలి అని అతని స్వార్థంతో అడిగినప్పుడు ఆ పని అతనండి ఏమీ ఆలోచించకుండా సరే అని చెప్పి అని అన్నప్పుడు ఆ అతనికి, ఆ పండితుడికి కొంచెం మనసులో ఎక్కడో కలుక్కుమని ఒక విషయం ఒక్క నిమిషం అలా అనిపిస్తుందండి. ఏంటి మన మటుకు ఎందుకు ఇంత స్వార్థంగా ఉన్నాము, ఇది కరెక్టేనా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ వెళుతాడండి. అంటే రాజు మహారాజు దగ్గరికి, ఎందుకంటే మహారాజు దగ్గర ఆల్రెడీ ఒక గాజు ఇచ్చాడు, అక్కడ ఆ గాజుకి తగిన డబ్బు తీసుకున్నాడు కాబట్టి మహారాజు దగ్గరికి వెళ్ళి అసలు జరిగిన విషయం అనేది చెప్పేస్తాడండి. అయ్యా, ఈ గాజులు అనేది ఒక చెప్పులు కుట్టుకునే ఒక అతనికి అమ్మవారు వరంగా ప్రసాదించారు. నేను స్వార్థం కోసం నాకు ఇంట్లో కష్టంగా ఉందని ఈ గాజుని మీకు అమ్మడానికి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు మీరు ఇంకొక గాజు అడిగారని నేను ఆ పని అతని దగ్గరికి, చెప్పులు కుట్టే అతని దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు అతను ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సరే అని చెప్పి నాకు ఈ సహాయం చేశాడు. నాకు ఇది కరెక్ట్ కాదని అనిపిస్తుంది మహారాజా, ఇది చాలా తప్పని అనిపిస్తుంది. ఈ రెండు గాజులు కూడా అమ్మవారు ఆ పని అతనికి, ఆ చెప్పులు కుట్టే అతనికి, అతని భక్తిని చూసి తన అంటే ఆ గంగానదిలో ఒక్కసారైనా సరే నేను అమ్మవారిని తలుచుకొని స్నానం చేయాలన్న అతని భక్తి అనేది అమ్మవారికి నచ్చబట్టి అమ్మవారు ప్రసాదంగా ఇచ్చారు కాబట్టి ఈ రెండు గాజులు కూడా ఆయనకే వెళ్ళి చేరాలి అని అన్నప్పుడు ఆ మహారాజు కూడా అండి ఇద్దరు కూడా కలిసి, అంటే ఆ పండితుడు మహారాజు కూడా ఇద్దరు కలిసి ఆ చెప్పులు కుట్టే అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు చాలా మా అందరికంటే, ఆ మహారాజు కానీ ఆ పండితుడి కంటే నువ్వు చాలా గొప్ప మనసు ఉన్నవాడివి, చాలా అదృష్టవంతుడివి నువ్వు, అమ్మవారి ఆశీర్వాదం నీకు దొరికింది అని అంటే నువ్వు చాలా అదృష్టవంతుడివి అని చెప్పి ఆ రెండు గాజులని కూడా అతని దగ్గర ఉంచుకోమని చెప్పి అతనికే ఇంకాస్త బంగారపు నాణ్యములను ఆ మహారాజు ప్రసాదించి వస్తాడండి. నిజంగా తలరాత అనేది మనకి ఎలా అయితే రాసిపెట్టి ఉంటుందో అలానే జరుగుతుందండి. కానీ అది మనకి తెలియదు అనమాట. కానీ అతను చూడండి ఫ్రెండ్స్, చెప్పులు కుట్టుకునే అతనే ఆ గంగా నదిలోకి వెళ్ళి స్నానం చేయలేకపోయినా అతని భక్తిని మెచ్చి అమ్మవారు వచ్చి ఇలా ఇస్తారు అని తను ఊహించగలడా? ఊహించలేడు. కాబట్టి అలాగే మన జాతకంలో కూడా అండి, మన తలరాత కూడా ఇలాగే ఉంటుంది. మనం నిజంగా ఒక నమ్మకంతో, దేవుని మీద నమ్మకంతో కానీ, మనం చేసే పని మీద నమ్మకంతో కానీ మనం ముందుకు సాగగలిగితే అది చిన్న వ్యాపారమో, మన పెద్దవాళ్ళమో చిన్నవాళ్ళమో అని ఆలోచించాల్సిన అవసరం లేదు. జీవితం అనేది మారడానికి ఒక్క క్షణం అనేది చాలు. నీ నమ్మకమే నిన్ను కాపాడుతుంది, నీ భక్తి అనేది నిన్ను కాపాడుతుంది అని చెప్పి బాబా తెలియజేయడం కోసం మనకి ఈ కథని అందజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని మీరందరూ నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.